నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. హైడ్రా పెద్ద ఎత్తున దూకుడు మీద కొనసాగుతుంది. ఇట్లాంటి సందర్భాల్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం హైడ్రాకు సూపర్ పవర్స్ ఇస్తూ కొంత ముందుకు సాగుతుంది. కీలక శాఖల నుంచి అభ్యంతరాలు తలెత్తకుండా పూర్తి స్థాయిలో రెవెన్యూ అధికారాలు దక్కేందుకు కూడా మార్గం సుగమం చేస్తున్నట్టు తెలుస్తోంది. ఆక్రమణల కూల్చివేత సందర్భంలో ఇబ్బందులు రాకుండా పోలీస్ సిబ్బంది కేటాయింపు, ఇలా చెరువుల పరిరక్షణ లక్ష్యంతో ఏర్పాటైనటువంటి Hyderabad disaster response and assets monitoring and protection ఏజెన్సీకి పెద్ద ఎత్తున ప్రభుత్వం మరింత బలోపేతం చేసే దిశగా కనిపిస్తుంది. అంటే ఈ మేరకు ప్రభుత్వ స్థలాల సంరక్షణ, చెరువులు, నాలాలు, కుంటలు ఆక్రమణలపై చట్టపరమైనటువంటి చర్యలు తీసుకునేందుకు, అక్రమ కట్టడాలను కూల్చివేసేందుకు సంబంధించినటువంటి సర్వాధికారాలను కూడా హైడ్రాకి ఇచ్చేందుకు ఫైల్ కదిలింది. రెవెన్యూ ఆక్రమణల నిరోధం చట్టంపై కలెక్టర్ల నుంచి కింది స్థాయి వరకు ఉన్నతాధికారుల నుంచి కూడా హైడ్రాకు అప్పగించేందుకు అభ్యంతరాలు లేవని న్యాయశాఖ కూడా స్పష్టం చేసింది. ఈ నేపథ్యంలో తదుపరి చర్యలు తీసుకోవాలని కోరుతూ రెవెన్యూ శాఖ ముఖ్య కార్యదర్శి నుంచి కూడా ఫైల్ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డికి వద్దకు వెళ్ళింది. 1-2 రోజుల్లో సీఎం రేవంత్ రెడ్డికి చేరనుంది. ఆ వెంటనే సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయం తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తోంది. దీంతో రెవెన్యూ, జిహెచ్ఎంసీ, హెచ్ఎండిఏ, నీటిపారుదల, పంచాయతీరాజ్, రోడ్లు, భవనాలు తదితర ముఖ్య శాఖల అధికారాలన్నీ కూడా హైడ్రాకు దక్కనున్నాయి. మరోవైపు మిగిలినటువంటి శాఖలకు సంబంధించినటువంటి ఫైళ్లు కూడా చకచకా కదులుతున్నాయి. సీఎం రేవంత్ ఓకే చెప్పాక అసెంబ్లీ సమావేశాల్లో ఆయా శాఖల అధికారాలను హైడ్రా కట్టబెడుతూ చట్టం తెస్తారా లేక ఆర్డినెన్స్ ద్వారా చట్టబద్ధత కల్పిస్తారనే అంశంపై ఇవాళ జోరుగా రాష్ట్రంలో చర్చ జరుగుతోంది. ఇట్లాంటి సందర్భాల్లో రెవెన్యూ కానీ, ఆక్రమణల నిరోధం, వాటర్, ల్యాండ్ అండ్ ట్రీస్, నీటిపారుదల శాఖ, జిహెచ్ఎంసీ, పంచాయతీరాజ్ పరిధి అధికారాలను కూడా ప్రభుత్వం అంగీకారం తర్వాత హైడ్రా అమలు చేయబోతుంది. భూ ఆక్రమణలకు సంబంధించినటువంటి వ్యవహారంలో ఇప్పటి వరకు నోటీసులు అట్లాగే కలెక్టర్, ఆర్డీఓ, తహసీల్దార్ ఆధ్వర్యంలో ఇస్తున్నారు. మరోవైపు మున్సిపల్ పరిధిని అయితే మాత్రం ఇది ఖచ్చితంగా ఆయా సంస్థలకు ఉంటుంది. అయితే అధికారాలు బదలాయింపు తర్వాత సంబంధిత చట్టాలపై హైడ్రాదే అజమాయిషీ అవుతుంది. ప్రభుత్వ ఆదేశాలతో హైడ్రాకు డిప్యుటేషన్పై ఇప్పటికే 15 మంది ఇన్స్పెక్టర్లు, 8 మంది ఎస్ఐలను కూడా పోలీస్ శాఖ కేటాయించింది. తాజాగా వీరి జాబితాను అదనపు డీజీపీ శాంతి భద్రతలు చూస్తున్నటువంటి మహేష్ భగవత్ ఆఫీసర్లకు పంపారు. అవసరాన్ని బట్టి కానిస్టేబుళ్లను కూడా డిప్యుటేషన్పై పంపించబోతున్నారు. ఇక రెవెన్యూ కానీ టౌన్ ప్లానింగ్ విభాగాల అధికారులు కూడా త్వరలో హైడ్రాకు వచ్చే అవకాశం ఉంది. దీనిపై ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతి కుమారి ఆయా శాఖలకు కొంత ఆదేశాలు ఇచ్చినట్లుగా సమాచారం. మరోవైపు ఆక్రమణదారులపై హైడ్రా విజ్ఞప్తి మేరకు పోలీస్ స్టేషన్లో కేసులు నమోదవుతున్నాయి. సాధారణ కేసుల తరహాలో కాకుండా ప్రత్యేక స్టేషన్ ద్వారా అయితే వీరి కొంత విచారణ వేగవంతమై బాధ్యులపై చర్యలు తీసుకునే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. ఇక నెలాఖరుకు పోలీస్ స్టేషన్ ఏర్పాటు పైన కూడా ప్రభుత్వం నుంచి ఒకటి ప్రకటన వస్తుందని కూడా హైడ్రా వర్గాలు చెప్తున్నాయి. ఇక చెరువుల పరిరక్షణకు బహుముఖ వ్యూహంలో భాగంగా హైడ్రా ఇంకో కీలక నిర్ణయం కూడా తీసుకోబోతోంది. చెరువులు, ప్రభుత్వ స్థలాల్లో చేపట్టినటువంటి నిర్మాణాలకు ఆస్తి పన్ను మదింపు చేయొద్దంటూ కూడా పురపాలక శాఖను కోరింది హైడ్రా. మరోవైపు హైదరాబాద్ మీర్పేటలో ఉన్నటువంటి చెరువుల నిర్మాణాలను కొంత ప్రాపర్టీ ట్యాక్స్ ఐడెంటిఫికేషన్ నెంబర్ ఏదైతే పిన్ ఉంటుందో వాటి హైడ్రా కమిషనర్ ఏవి రంగనాథ్ గుర్తించారు. దీనిపై యాజమాన్య హక్కుగా కొందరు చెప్తున్న దృష్ట్యా ఇలాంటి నిర్మాణాలకు పన్ను మదింపు చేయకుండా చూడాలని పురపాలక శాఖ కీలక అధికారులకు కూడా ఇప్పటికే కొంత ఆదేశాలు ఆ దిశగా దృష్టి పెట్టినట్టుగా చెప్తున్నారు. ఇక ఈ విషయమై త్వరలోనే అధికారిక నిర్ణయం వెలువడబోతున్నట్లుగా సమాచారం. నాలాలు కానీ చెరువులను కొంత చదును చేస్తున్నటువంటి అక్రమార్కులు చిన్న గదులు, ఇతర నిర్మాణాలు చేపట్టి నెంబర్లు తీసుకుంటున్నారు. కోర్టు కేసులు, ఇతర సందర్భాల్లో కూడా దానిని యాజమాన్య హక్కుగా చూపే ప్రయత్నం చేస్తున్నారు. మరోవైపు వివాదాస్పద స్థలాల్లో యజమాని పేరిట కాకుండా కొంత ఆవరణకు యజమాని అంటే ఓనర్ ఆఫ్ the premises అంటూ కూడా కొంత PTIN కేటాయిస్తుంది. ఈ నేపథ్యంలో భవిష్యత్తులో ఇబ్బందులు లేకుండా చెరువులు సంబంధించినటువంటి FTL buffer జోన్లో నిర్మాణాలను మదింపు చేయొద్దని హైడ్రా కోరినట్లు తెలిసింది. ఇక FTL buffer జోన్లో ఉన్నటువంటి నివాసేతర నిర్మాణాలకు విద్యుత్ కానీ తాగునీటి సరఫరా నిలిపివేసేలా కూడా కొంత దానికి సంబంధించినటువంటి అధికారులకు వాటర్ బోర్డులకు ద్వారా కొంత విజ్ఞప్తి చేసి దాని దిశగా కసరత్తు చేస్తారు. అంటే ఈ నిర్మాణాల కనెక్షన్లను కొంత హోల్డ్లో పెట్టేలా కూడా ఉన్నత స్థాయి ఆదేశాలు జారీ చేసే అవకాశాలు ఉన్నాయి. మరోవైపు నల్లాలపై పురపాలక శాఖ, విద్యుత్ కనెక్షన్లపై ఆయా శాఖల ఉన్నతాధికారులతో ప్రభుత్వ స్థాయిలో చర్చలు జరుగుతున్నాయి. ప్రస్తుతం స్థలానికి సంబంధించినటువంటి రిజిస్ట్రేషన్ డాక్యుమెంట్, గుర్తింపు కార్డు, యాజమాన్య ఫోటోలు ఉంటే విద్యుత్ కనెక్షన్ ఇస్తున్నటువంటి పరిస్థితి. నోటరీ అయితే దరఖాస్తుదారు కొంత ఇండెమ్నిటీ బాండ్ సమర్పించాలి. భవనం అనుమతి, నిర్మాణ విస్తీర్ణాన్ని బట్టి కొంత నివాస యోగ్య పత్రం తదితర వివరాలను కూడా సమర్పిస్తే నల్లా కలెక్షన్ ఇవ్వాల్సి ఉంటుంది. అయితే వాటర్ బోర్డు పట్టించుకోవడం లేదు. ఈ నేపథ్యంలో ఇప్పటికే ఉన్నటువంటి నివాసేతర భవనాల కనెక్షన్లు కొంత హోల్డ్లో పెట్టడంతో పాటుగా కొత్త నిర్మాణాలకు కూడా విద్యుత్, తాగునీరు సరఫరా చేయొద్దని హైడ్రా ఇప్పటికే అధికారులు కోరుతోంది. ఇక చెరువుల్లో ఆక్రమణల తొలగింపే కాదు, వాటిని పూర్తి స్థితికి తేవడం పైన కూడా హైడ్రా దృష్టి సారించింది. పూడిక తొలగించి నీటి నిల్వ సామర్థ్యం పెంచడంతో పాటుగా చెరువుల మధ్య అనుసంధానంగా ఉన్నటువంటి నాలాలను పునరుద్ధరించనుంది. తుమ్మిడికుంట చెరువును నమూనాగా అభివృద్ధి చేయాలని భావిస్తోంది. దీనికి ఎగువ దిగువ ఉన్నటువంటి చెరువుల మధ్య నాలాల పునరుద్ధరణకు చర్యలు తీసుకోబోతున్నట్లుగా హైడ్రా వర్గాలు చెప్తున్నాయి. ఇక తుమ్మిడికుంట శిఖంలో ఉన్నటువంటి ప్రముఖ సినీ నటుడు అక్కినేని నాగార్జునకు చెందినటువంటి ఎన్ కన్వెన్షన్ కూడా ఇటీవలే పెద్ద ఎత్తున కూల్చివేసినటువంటి విషయం కూడా మనందరికీ తెలిసిందే. అప్పటి నుంచి హైడ్రా ఫోకస్ పెద్ద ఎత్తున అనేక అక్రమ భవనాలపై పెట్టింది. దీంతో పెద్ద ఎత్తున ప్రజలందరూ ఇవాళ గగ్గోలు పెడుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు రియల్టర్లు కూడా గగ్గోలు పెడుతున్నారు. ఈ సెక్షన్స్ లేకుంటే ఇటువంటి రూల్స్ అన్ని కఠినతరం అయితే ఖచ్చితంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం మరింత కుదేలయ్యే అవకాశాలు స్పష్టంగా ఉన్నాయి. ఈ కీలక అధికారాలు, కీలక పవర్స్ తోటి హైడ్రా మరింత దూకుడు భవిష్యత్తులో పెంచే అవకాశాలు కూడా లేకపోలేదు. మీరు కూడా హైడ్రాకు సర్వాధికారాలు ఇవ్వటం పట్ల మీ అభిప్రాయాలు కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.